కట్టేసేది నీళ్లు పెట్టాను ఇంకేమిటి బాలా ఉంటుంది పని చెప్తాను ఇక్కడు బంగారం కాను ఇంత మంచి వార్త ఎవరికి చెప్పొద్దంటవే ఉండు జ్యోతి నేను చెప్పేది పూర్తిగా వినమ్మా ఏమిటే పెళ్ళ ఇంకా ఏడాది కూడా కాలేదు అప్పుడే నాకు పిల్లలు ఎందుకు చెప్పు అయితే ఏమంటా ఏం లేదు ఇరకల వెంక మీద పోవడానికి ఏదో మందిస్తుందట అది నేను వేసేసుకుంటాను పిచ్చి పిచ్చిగా వాగా అంటే చెప్పు తీసు కొడతాను బావా నేను ఒకటి అడుగుతాను నువ్వు కాదని కొడదు అయ్యో రామ భార్య కాస్త ప్రేమగా అడిగితే ఏమో కూడా ఏం కాదనిలేడే ఇంత గట్టిగా కౌలించుకుంటే ఏం కాదంటాడు ఏం కౌలు చెప్పు మరే మరే చెప్పు మరి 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 పెళ్ళైన ఏడాదికి పిల్లలు పుట్టే వాళ్ళ మీద నీ అభిప్రాయం ఏంటి ఏడాదికి పుడితే అదృష్టవంతులు తొమ్మిది నెలలకు పుడితే మంచి కష్టజీవులు అనమాట నాలుగైదు సంవత్సరాల తర్వాత పుడితే వాళ్ళ మొహం వాళ్ళ గురించి కూడా ఒక అభిప్రాయం పట్టి భద్రగస్తులు అనమాట అవును నువ్వేదో అడుగుతా అని చెప్పి ఏమిటో అడుగుతావేంటో మర్యాదగా చెప్తావా లేకపోతే వెళ్ళి నీళ్ళు పెడతావా అబ్బా మీద కంగారే ఏది వినవు చెప్తే నేను నీళ్ళు పెట్టవా ఇది అర్థం కాదు ఒక నెల కాదు మూడు నెలల వరుసగా తప్పాను బా మూడు నెలలు కాబట్టి ఆరు నెలలు తప్పవా ఇప్పుడు ఏం పోయింది తర్వాత మాట్లాడుకోవచ్చు వెళ్ళి నీళ్ళు పెట్టినా చెడపడి చూస్తుంటే వరుసగా మూడు నెలలు చెప్పాను అన్నావా మూడు నెలలు అది కాదు బావా నేను చెప్పేది కాస్త ఆలోచించు ఏంటో ఆయన చెప్పేది నేను ఆలోచించేది నర్మస్ పడగా నిద్ర వస్తుందే మరి ఇంత తొందరగా పిల్లలు ఎందుకు చెప్పు ఆ ఇంకా చిన్న పిల్లలే అవును ఈ మాట చెప్తే మీ అమ్మేది అందన్నా ఏమంది చెప్పు తీసు కొడతానంది ఏటా చెప్పు తీసు కొడతానంది మీ అమ్మ కేవలం మాటల్లో ఉంది నేను కొట్టి చూపిస్తాను అనుకున్నావు ఏంటే ఏంటే అయ్యో అయ్యో ఏంటే ఈ మహారాజు గారికి మహాలక్ష్మి పుట్టింది నా కూతురు పుట్టిందా హాయ్ రే ఇదిగో ఈ వందల రోజు ముగ్గురి మీ విశ్వచ్చిన సద్దాలు ఏమైనా చేసుకోండి పెట్టుకోవడానికే బిడ్డలా ఎలాగైతే కన్నావులే గొప్పగా పిల్లకి స్నానం చేయించడం కూడా రాకపోతే ఎలా ప్రతిరోజు ఎవరు వస్తారు ఈ పనులన్నీ చేయడానికి చిచి ఇదంతా నాకు అలవాట్లేదు ఆహా నాకు మాత్రం ఉందా నేనేమన్నా ఐదారు గుని కన్నానా ఆడదన్న తర్వాత ఇవన్నీ తనంతట తనే నేర్చుకోవాలి బావా ఓ పంచే పిల్లకి నీళ్లు పోయడం పాలు పట్టడం ఇవన్నీ నువ్వు నేర్చుకో ఇదేదో పెద్ద పనైనట్టు ఇంతలా పెళ్ళాలని సేవ చేయడం నేర్చుకున్నవాడిని బిడ్డకు నీళ్లు పూస్తే ఇద్దరు పూసలేనా నువ్వు రాకపోతే ఎవరు చేసేవారా నేనే కదా మెక్క చేస్తా మీరిద్దరూ కలిసి నన్నే చేయక్కర్లేదు వ్యగతాళి చేయకర్లేదు నా పని నేనే చేసుకుంటాను మీ అక్క మా లావు తెలియగలదే పిల్ల ఏడుస్తున్నా వాళ్ళు నవ్వుతుంటే దాని ఒళ్ళు సరాసరి పిల్లలు ఇద్దరు కలిసి నా చేత పనులు చేయించుకుంటున్నారు యనకే ఎక్కడ ఎక్కడ నువ్వు ఎక్కడికి తాతయ్య గారి ఇంటికి వెళ్ళాను ఈ శనిగ్రహం అప్పుడే నిలిచిపోయిందా ఎవరు శనిగ్రహం ఎవరు శనిగ్రహం పశ్చిపేటని ఇంట్లో వంటగది పెంటినాల్కి వెళ్ళేం చాలక ఇంకా శనిగ్రహం ఉంటావా శనిగ్రహం అని నీ వెళ్ళేటప్పుడు నిద్రపోతుంది అవును నువ్వు వెళ్ళేటప్పుడు నిద్రపోతుందని నువ్వు ఇంటికి వచ్చేవాడికి నిద్రపోతునే ఉంటదని అనుకున్నావా నేను రావటం కొంచెం అలసతే ఏమయి తెలుసా ఊయలంచి కింద ఉయ్యాల నుంచి కాకపోతే మేడం నుంచి పడ్డానికి మరికి మేడల్ లేవుగా అవన్నీ సర్దుకొని వచ్చేసరికి తాతయ్య తాతయ్య దొరికాదు ఇవ్వ నీ తాతయ్య చాలా డబ్బున్నాడు నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన చూసుకోవడానికి పది మంది నౌకర్లు ఉన్నారు నువ్వు ఆయన గురించి ప్రత్యేకంగా నేను తాపత్రపడాల్సిన అవసరం లేదు ఇవ్వ చెప్తున్నాను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాను వీల్లేదు ఎందుకు వీల్లేదు అంతే వెళ్తే ఏం పళ్ళు రాలగొడతాను అమ్మా యానికమ్మ గారు ఎవరు రవాలమ్మ ఇలా వచ్చావ్ తాతయ్య గారు ఇప్పుడే పోయారు అమ్మా తాతయ్యా ఏదు ఏదు అంటే తాతయ్య గారు పోయారు అనుపం ఎందుకు ప్రతికొన మనిషిని చూడడానికి వెళ్తే పళ్ళు రాలగొడతా నా లవగా ఇప్పుడు ఆ సమన ఆకృతి తోపుని చూడడానికి వెళ్ళాలా నీ మనసు ఇప్పుడు శాంతించిద్దా నేను రాను వెళ్ళు నీ కూతురు కాపురం ముచ్చట్లేదున్నావా ఏమిటండి అల్లుడి మంచితనం చూసుకొని ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుందట ఎవరు చెప్పారు మీకు మన సంగతులు ఊరందరికీ తెలిసేదాకా మందాక రావు ఒకసారి వెళ్ళి మందలించిరా చిచి వెదో బ్రతకైపోయింది ఓ సుఖం లేదు సంతోషం లేదు ఈ శనిగ్రహం ఏడుపుతలు మామిడి వంటతోనే నా ప్రాణాలు పోతున్నాయి చూడు చాలా లేని పచ్చానికి నీ బెదిరింపులు తెలుస్తాయా నోరు ఎందుకు లేదు పెంకు ఎగిరిపోయినా ఎడవడానికి పెద్ద నోరు వేసుకుని మరి పుట్టింది శని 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 గ్రహం అని నోర్మై పచ్చదాన్ని పట్టుకుని శని శని అంటావు బుద్ధి లేదు నీకు ఆడదన్న తర్వాత కాస్త ఓర్పు సహనం ఉండాలి కానీ అవతల బారాసు చదువుతారా నేను నీలాగే చిరాకు ఉంటే ఇంత నేను దీనిలాగే ఎడిచుంటే నీకు తెలిసేది తేడా లేదే పాపం పాక పటా నవ్వుతూ ఉండేదాన్ని దీనికంటే ఎక్కువ గొడవ చేసేదాన్ని సర్లే పోయి పాలు పెట్టి నిద్రపుతాను వంట అయినా కొద్ది తీసుకెళ్ళి రక్షించాం అమ్మా సాయంత్రం దాకా తీసిరాకో తీడ వదిలేండి ఛీ జానకమ్మ ఆ వస్తుంటే జనగమ్మ గారు ఏవిటి రావుడు ఇలా వచ్చావు చిన్నబాబు గారి గురించి మీతో చెబుదామని వచ్చానమ్మా ఏవిటో చెప్పు పెద్దబాబు గారు పోయిన కాడ నుంచి చిన్న బాబుగారి పరిస్థితి ఏం బాగోలేదమ్మా ఇరవై నాలుగు గంటలు తాగుతూ సరిగ్గా భోజనం కూడా చేయటం లేదమ్మా మీరైనా వచ్చి కాస్త మందలించండి అమ్మా నాకు తెలుసు జానికి నువ్వు వస్తావని తెలుసు నన్ను ఇలా అడుగుతావని తెలుసు నేను తాగుడు మానేయాలి పెళ్లి చేసుకోవాలి అంతేగా నిన్న ఒక ప్రశ్న అడుగుతాను సమాధానం చెప్తావా నువ్వు సుఖంగా సంతోషంగా కాపురం చేస్తున్నావా నిజం చెప్పు నాకు తెలుసు నువ్వు చెప్పలేవు నిన్ను నువ్వు మోసం చేసుకునే అబద్ధం చెప్పలేవు నీ కాపురం సుఖంగా లేదు సందర్భం వచ్చింది కాబట్టి ఒక నిజం చెప్తాను ఈ నిజం ఆ రోజు నేను నీకు చెప్పగలిగుంటే మన ఇద్దరి జీవితాలు వేరే విధంగా ఉండేవి నిన్ను నేను మనస్ఫూర్తిగా అంతేకాదు ఈ రోజుకి ప్రేమిస్తూనే ఉన్నాను చిన్నబాబు ఏమిటిది నువ్వు మాట్లాడేది ఏమిటో నీకు నేను పెళ్ళైంది దాన్ని నాతో ఇలా మాట్లాడకూడదు జానకి నేను నిజం చెప్తున్నాను నిజం చెప్పడానికి కూడా కొన్ని హద్దులుంటాయి అవన్నీ ఆలోచించబట్టే నువ్వు నాకు తప్పకుండా పోయావు ఆ పెళ్లి చేసుకుని నువ్వు సుఖపడింది లేదు నువ్వు లేని నా జీవితానికి ఏ సుఖం లేదు ఇక ఈ జీవితాలు ఇంతేనా ఇంతే ఇంతకైనా చేసేదే ఉంది ఉంది దానికి మరో మార్గం ఉంది చేస్తావా ఏమిటి నాతో వచ్చాయి ఎక్కడికైనా పోయి సుఖంగా బ్రతుకుదాం బాగా ఆలోచించు దీనికి ధైర్యం కావాలి సాంప్రదాయాలు చట్టుబండులు అంటూ ఆలోచిస్తే ఈ ముడి పెడదు మనసులో ముడిపడకపోతే నీ మెడలో వేలాడుతున్న ఆ తాడికి మూడు ముళ్ళు ఒకటే ముప్పై ముళ్ళు నా ఒకటే ఇష్టం లేని కాపురం చేస్తూ నీకు నువ్వు అన్యాయం చేసుకుంటూ నీ భర్తకు కూడా అన్యాయం చేయకు నీ కోసం అనుక్షణం తప్పిస్తున్న నాకు న్యాయం చేయి బాగా ఆలోచించుకొని ఓ నిర్ణయం తీసుకో నన్ను తాగొద్దని కదా నువ్వు అన్నావు తాగను ఎప్పటి వరకు తెలుసా ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు నీ కోసం ఊరు బయట తోట దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను నువ్వు వస్తే ఇది నాకు శాశ్వతంగా దూరం అవుతుంది కాకపోతే దీనికి నేను శాశ్వతంగా సొంతమైపోతాను వెళ్ళు బాగా ఆలోచించుకొని నిర్ణయించుకో నిర్ణయించుకోనికి మురళి నీతో మాట్లాడినంత విన్నాను కంగారు పడకు నేను ఎవరికి చెప్పను నువ్వు నన్ను చేడ పొరుగని పేడ పొరుగని చాలాసార్లు అన్నావు నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు అవ్వను ఎందుకంటే నిజానికి నేను పట్టు పురుగు లాంటి పురుషుణ్ణి పట్టుదారం లాంటి అందమైన ఐడియాలు ఇస్తాను నీకు మంచి చెప్తా విను మురళి నేను అడిగినట్టు తప్పేమీ లేదు నువ్వు అతను కూడా అవును మన పురాణాలు తిరిగే చూడు ఎన్ని ఉదాహరణలు ఉన్నాయో బృహస్పతి భార్య తార తన భట్ట దగ్గర చదువుకోవడానికి వచ్చిన చంద్రుడితో లేచిపోయింది ఆవిడ్ని పతివ్రత కాదన్నారా ఎవరన్నా రాముడు తగిలి మళ్ళీ మనిషి అయిపోయిన కదా మనందరికీ తెలుసు ఎవరన్నా ఐదుగురు ద్రౌపదిని నువ్వు పతివ్రత కాదు అంటానికి ఈ దేశంలో దమ్ముందా ఎవరికన్నా అంచా మురళిందంటూ తప్పేమీ లేదు నువ్వు అతను కూడా వెళ్ళిపో వ్యవసాయం చేసే మూగుడు ఎప్పుడు ఏడ్చే పిల్ల ఇదంతా ఓ పేడకల్లా మర్చిపో ఈ బంధాలన్నీ తెంచుకుని స్వేచ్ఛగా ఎగిరిపో పాపింకా నిద్రపోలేదా నువ్వు చేస్తావా నా భోజన సంగతి నీటంది నువ్వు వెళ్ళి భంచా నాకు కాకలిగా లేదు బిడ్డ ఏడుస్తుంటే వెనపట్టలేదా కనపట్టలేదాస్తున్నాను అయినా దానికి కాసి కదిలితేనే ఎంత నిద్రలో ఉన్న తల్లి కూడా ఉల్లికి పెళ్లి వేస్తుంది అలాంటిది కన్నబిడ్డ కల ముందే ఒక్క ఏడుస్తుంటే కదలకుండా వెదలకుండా రాయలే కూర్చున్నావే నువ్వు ఒక ఆడదానివేనా నువ్వు ఒక తల్లిదేనా ఇప్పుడు ఏం గొప్పలో ఏదో ఆలోచన పట్టించుకోలేదు అవునే నువ్వేది పట్టించుకున్నావు ఎప్పుడు పట్టించుకున్నావు కన్న పెట్టికి ఒక పూట ప్రేమతో పాలిచ్చావా లేదు కట్టుకున్న ముగ్గురి నాకు ఒక్క పూట శ్రద్ధగా భోజనం పెట్టావా లేదు నీకు ఈ మూడు అక్కర్లేదు ఈ సంవత్సరం అక్కర్లేదు ఏది అక్కర్లేదు నీ ఆలోచన వేరు ఆశలు వేరు నీ కళ్ళ వేరు అవును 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 నా ఆలోచనలు ఆశలు కలలు అన్నీ వేరు నిన్ను పెళ్లి చేసుకొని నేను సుఖపడింది ఏంటి గొడ్లకు నీళ్లు పెట్టడం రోజు నీకు పొలానికి భోజనం తీసుకురావడం ఇరవై నాలుగు గంటలు ఏడ్ చేసి నిండని లాడించడం అంతేగా నిజం చెప్తే ఎందుకు ఆర్పులు నేనెంత చెప్పినా వినకుండా నీకు ఇచ్చి పెళ్లి చేసి నా గుర్తు పోతారు తప్పనేది కదే తప్పంతా నాది నీకు నా మీద ప్రేమ ఉన్నా లేకపోయినా నీ మీద నాకున్న ప్రేమ కొద్దీ నెక్కిన పెట్టుకుని చూడు అది నేను చేసిన తప్పే ఈ పెంకితనాన్ని మంకుతనాన్ని నువ్వే నాటికైనా మార్చుకోలేకపోతావు ఆశపడ్డాను చూడు అది నేను చేసిన తప్ప దానికి మగాన్ని దేవుడిగా మార్చినా పశువుగా మార్చినా ఆడదే కారణం నువ్వు నన్ను దేవుడిగా మార్చే శక్తి నీకు ఎలా లేదు కనీసం పశువుగానే మార్చు పశువుగానే పుట్టావు పశువుల్లోనే పెరిగాము పశువులని ప్రవర్తిస్తున్నాము మనసులో ముడిపడకపోయిన తర్వాత నీ మెళ్ళో పసుపు తాడుకు మూడు ముళ్ళున్నా ఒకటే ముప్పై ముళ్ళున్నా ఒకటి ఇష్టం లేని కాపురం చేస్తు నీకు నువ్వు అన్యాయం చేసుకుంటూ నీ భర్తకు కూడా అన్యాయం చేయకు నీ కోసం అనుక్షణం తప్పిస్తున్న నాకు న్యాయం చేయి పురాణాలు తిరగేస్తుడు బృహస్పతి భార్య ఏం చేసి భర్త దగ్గర చదువుకోవడానికి వచ్చిన చంద్రుడితో లేచిపోయింది ఆవిడ్ని పతిరథ కాదన్నారా ఎవరన్నా వ్యవసాయం చేసే ముగుడు ఎప్పుడు ఏడ్చే పిల్ల ఇదంతా పేరుకల్లా మర్చిపోయి అందంతో నీ కోసం ఊరు బయట గుడి దగ్గర వెయిట్ చేస్తూ నువ్వు వస్తే ఇది నాకు శాశ్వతంగా దూరం అవుతుంది కాకపోతే దానికి నేను శాశ్వతంగా సంగవైపోతున్నా వెల్ వెల్ బాగా ఆలోచించి నిర్ణయించినాయి బాగా ఆలోచించి బాగా ఆలోచించి నిర్ణయించాయి నా కోసం వచ్చాయి